METRO UDAYAM news కి స్వాగతం. కొత్తగూడెం బీజేపీ జిల్లా కార్యాలయంలో జిల్లా అధ్యక్షుడు కేవీ రంగా కిరణ్ అధ్యక్షతన ఖమ్మం పార్లమెంట్ బీజేపీ అభ్యర్థిగా పోటీ చేసిన తాండ్ర వినోదరావు విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా తాండ్ర వినోదరావు మాట్లాడుతూ మే 13వ తేదీన జరిగిన పార్లమెంట్ ఎన్నికల్లో ఉమ్మడి ఖమ్మం జిల్లాలో బీజేపీకి ప్రతి గ్రామంలోనూ ప్రతి బూత్లోనూ బీజేపీకి ప్రాతినిధ్యం లభించిందన్నారు. జిల్లాలో కేవలం 1% ఓట్లు ఉన్న బీజేపీకి 10% ఓట్లు సాధించామని 1,20,000 ఓట్లను వేసిన ఖమ్మం పార్లమెంట్ ప్రజలకు ధన్యవాదాలు తెలిపారు. ఈ స్ఫూర్తితో రాబో స్థానిక సంస్థల ఎన్నికల్లో బీజేపీ అభ్యర్థుల్ని అత్యధిక స్థానాల్లో గెలిపించుకుంటామని ధీమా వ్యక్తం చేశారు. కేంద్ర ప్రభుత్వ సహకారంతో ఖమ్మం పార్లమెంట్ పరిధిలోని వివిధ అభివృద్ధి కార్యక్రమాలను చేపడతామన్నారు. కొత్తగూడెంలో ఎయిర్పోర్ట్ సాధించేందుకు కొవ్వూరు రైల్వే లైన్, భద్రాచలం రామాలయ అభివృద్ధికి ఉమ్మడి ఖమ్మం జిల్లాలోని సమస్యలు పరిష్కరించేందుకు తమ వంతు కృషి చేస్తామన్నారు.
తారీఖు జరిగినటువంటి సార్వత్రిక ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీని భారతదేశం మొత్తం ఎలా ఆదరించిందో ఆ రకంగానే ఖమ్మం పార్లమెంటు అలాగే మహబూబాబాద్ పార్లమెంటు రెండు చోట్ల కూడా గతంలో కంటే భిన్నమైనటువంటి వాతావరణంలో ఎన్నికలు జరిగినప్పటికీ కూడా అత్యధికంగా భారతీయ జనతా పార్టీని ఆదరించి ఈ జిల్లాలో భారతీయ జనతా పార్టీ లేదు అనుకునేటువంటి వాతావరణం నుంచి లేదు పార్టీ ఉంది, ఇక్కడ కార్యకర్తలు ఉన్నారు, నాయకులు ఉన్నారు, వారితో పాటుగా ప్రజలందరూ కూడా వారి యొక్క అభిమానాన్ని భారతీయ జనతా పార్టీ పంచినటువంటి విధానం మనం మన ఎన్నికల్లో చూడటం జరిగింది. ఆ సందర్భంగా వారందరికీ కూడా మీ ద్వారా మా యొక్క కృతజ్ఞతలు, అభినందనలు తెలియజేస్తూ 140 కోట్ల జనాభా ఉన్నటువంటి భారతదేశంలో మూడోసారి ముచ్చటగా ప్రధానమంత్రిగా కావాలని ముక్త కంఠంతో కోరుకున్నటువంటి అభ్యర్థి గౌరవనీయులు గత ప్రధానమంత్రి మన ప్రధానమంత్రిగా నరేంద్ర మోదీ గారిని మూడోసారి ప్రధానమంత్రిగా ఎన్నుకునేటువంటి పాత్రలో మేమందరం కూడా దాంట్లో భాగస్వాములు అయినందుకు మేమందరం కూడా సంతోషిస్తూ మీ ద్వారా ప్రజలకు మరోసారి భవిష్యత్తులో భారతీయ జనతా పార్టీ అభ్యర్థిగా జిల్లా అధ్యక్షులుగా మాకున్నటువంటి బాధ్యతల్ని అన్నిటిని కూడా మీ ద్వారా ప్రజలకు న్యాయం చేయడానికి ఇక్కడ ఉన్నటువంటి సమస్యలన్నింటినీ కూడా కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ అధ్యక్షుడైనటువంటి కేంద్ర ప్రభుత్వానికి, అలాగే రాష్ట్రంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ వారు వచ్చి 8 నెలలు అయిన సందర్భంగా ఇంకొక 2-3 నెలలు అయితే తప్ప వారు చేసేటువంటి కార్యక్రమాలకు ప్రజల్లో ఏ రకమైనటువంటి అభిప్రాయం ఉందో దాన్ని మేము ఎలుగెత్తి చెప్పడానికి ముందస్తు ప్రణాళికలో భాగంగానే మనకు వచ్చే 4 నెలల్లో ఉన్నటువంటి సర్పంచ్ ఎన్నికలు, అలాగే మున్సిపాలిటీ ఎన్నికలు, అలాగే జెడ్పీటీసీ, ఎంపీటీసీ ఈ ఎన్నికలు అన్నింటిలో కూడా భారతీయ జనతా పార్టీ తనదైనటువంటి శైలిలో ప్రయాణం చేస్తూ భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు, నాయకులకు నిజాయితీని నిరూపించుకుంటూ అత్యధికంగా స్థానాలను కైవసం చేసుకోవడానికి అందరం కూడా కలిసికట్టుగా ప్రయాణం చేయడానికి సంసిద్ధులమై ఉన్నాము.
ఇందాక రంగాకిరణ్ గారు అన్నట్టు ప్రతి విలేజ్లో భారతీయ జనతా పార్టీ లాస్ట్ హౌస్ వరకు చేరగలిగింది. ప్రతి బూత్లో కూడా బీజేపీ ప్రజెన్స్ ఉంది, బీజేపీ ఓట్స్ వచ్చినాయి. మూడోసారి ప్రధానిగా నరేంద్ర మోడీ గారు అయి మా పార్టీ అందరూ గర్విస్తూ ఆనందిస్తున్న తరుణంలో ఇది కూడా ఖమ్మంలో 1,20,000 ఓట్లు వచ్చినాయని అందరికీ మమ్మల్ని అభినందిస్తున్నారు. మొన్న నేను స్వెరింగ్ ఇన్ సెరమనీ ఢిల్లీ పోయినప్పుడు కూడా అక్కడ కొంతమంది నార్త్ ఇండియా ఎంపీలు కూడా మీ ఖమ్మం గురించి మేము విన్నాము, మీ క్యాంపెయిన్ చాలా బాగుంది, మేము కూడా ఫాలో అవుతూ ఉండే, ఒక్కోసారి మీకు 1% నుండి 10% దాకా మీరు తీసుకెళ్ళగలిగారు. కాబట్టి మీకు, మీతో పాటు భారతీయ జనతా పార్టీ ప్రతి ఒక్కరికి వారు అభినందనలు తెలియజేశారు. మేము ఎంతైతే అంటే నేను స్వతహాగా కొన్ని ఓట్లు వస్తాయని నేను ఎక్స్పెక్ట్ చేశాను, కానీ ప్రజల తీర్పు మనం రెస్పెక్ట్ చేయాలి. హ్యావింగ్ అంటే అలా అంటూ కూడా అతి తక్కువ సమయంలో ఇంత ప్రజా ఆదరణ, ముఖ్యంగా కొత్తగూడెం ఆల్మోస్ట్ 30,000 ఓట్స్ వచ్చినాయి. దీనికి ప్రజలు భారతీయ జనతా పార్టీ ఒక ఇక్కడ కూడా వస్తుందనే సంకేతం ఇది. మేము ఏదైతే విజన్ డాక్యుమెంట్లో ప్రతి గ్రామం తిరిగి, ప్రతి మండలం తిరిగి మేము ఇక్కడ సమస్యలు ఏదైతే గుర్తించుకొని లాస్ట్ టైం మీ ప్రెస్ మీడియా ముఖంగా కూడా మేము విడుదల చేయడం జరిగింది. ఆ విజన్ డాక్యుమెంట్ మేము దాని ప్రకారం మా వంతు మేము సాయం చేస్తున్నాం, చేస్తాం కూడా. మా లీడర్స్ అందరు కూడా మొన్న స్టేట్ పార్టీ సమీక్ష అయినప్పుడు కూడా వారు మనం చేసిన విజన్ డాక్యుమెంట్ వారు దాన్ని ఆల్రెడీ వారి నోటీస్లో ఉంది, అది చూసి చాలా సంతోషపడ్డారు. ఏదైతే భారతీయ జనతా పార్టీ మెయిన్ ఉన్నాయో దీనికి జోడించి మీరు దీని గురించి కేంద్రంలో మన మంత్రులందరి దగ్గరికి తీసుకెళ్ళమని వారు జరగడం జరిగింది. ఆల్రెడీ మేము ఆ ప్రాసెస్ స్టార్ట్ కూడా చేసినాం. కొత్తగూడెంలో ఎయిర్పోర్ట్ గురించి మేము మన సీతారాం నాయక్ గారు మేము కలిసి ఆల్రెడీ దాని పని స్టార్ట్ చేసినాం. మన సీతారాం నాయక్ గారు మినిస్టర్ని కలవడం జరిగింది, నేను మాట్లాడడం జరిగింది. వారు చాలా సంతోషపడ్డారు. నా మినిస్ట్రీలో ఈ కొత్తగూడెం ఇది ఉంది కాబట్టి మన ప్రభుత్వం చేయగలుగుతుంది కాబట్టి మీరు దాని గురించి పేపర్ వర్క్ అంతా మీరు గ్యాదర్ చేసి మళ్ళీ మాకు ఇవ్వండి, నేను కూడా ఫాలోఅప్ చేస్తా అన్నారు. నేను నిన్న ఆల్రెడీ డీజీసీఏకి ఫోన్ చేయడం జరిగింది, మా మనిషిని పంపడం జరిగింది. యాక్చువల్గా ఇవాళ ఆ పేపర్స్ వచ్చేది ఉండే, బట్ రేపు ఎల్లుండి వాళ్ళు చెప్తా అన్నారు ఎక్కడ ఆగింది, ఫైల్ ఎక్కడ ఉందని. మేము స్థానిక నాయకుల్ని ఇక్కడ ప్రభుత్వాన్ని కోరుతున్నాం.